హరి ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతి నమః. అవిద్యానామంతస్థిమిరమిహిరద్వీపనగరీ జడానాం చైతన్యస్తబకమకరందశ్రుతిఝరీ దరిద్రాణాం చింతామణిగుణనికా జన్మజలధౌ నిమగ్నానాం దంశ్రామురరిపువరాహస్య భవతి. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయేత్. వందే గురుపదద్వంద్వమవాన్మానసగోచరం రక్తశుక్లప్రభామిశ్రమతర్క్యం త్రైపురం మహః. సానందమానందవనే వసంతం ఆనందకందం హతపాపబృందం వారాణసీనాథమనాథనాథం శ్రీవిశ్వనాథం శరణం ప్రపద్యే. విశ్వేశం మాధవం ఢుంఢిం దండపాణిం చ భైరవం వందే కాశీం గుహాం గంగాం భవానీం మణికర్ణికాం. హర నమః పార్వతీపతయే. హర హర మహాదేవ శంభో శంకర. దక్షవాటిక గురించి, దక్షారామం గురించి, దక్షారామ భీమేశ్వరుడి గురించి అగస్త్య మహర్షి వ్యాసుడికి చెప్తున్నటువంటి ఘట్టాలు మనం వింటున్నాం. అంటాడు అగస్త్య మహర్షి వ్యాసుడితో, వ్యాస మహర్షి, సంధ్యా సమయంలో సమస్తలోక దేవుళ్ళు సద్భక్తితో భీమేశ్వరుడి యొక్క సందర్శనానికి ఈ దక్షవాటికకు వస్తూ ఉంటారు. గంధర్వులు, దేవతలు ఆ గరళకంఠుడి యొక్క మహాత్యాన్ని గానం చేస్తూ ఉంటారు. తపస్సులైనటువంటి వాలఖిల్యుడు ఇలాంటి మహాత్ములు ఎప్పుడూ కూడా బ్రహ్మాన్ని ధ్యానిస్తూ ఇక్కడ ఉంటారు. ఇంకా ఈ దక్షవాటికలో ఉన్నటువంటి 12 తీర్థాలు కూడా ఇచ్ఛామాత్రం వలననే, అంటే కేవలం వాళ్ళు ఆ క్షేత్రాల మీద ఇష్టం ఏర్పరచుకుని అలా చూస్తే చాలట. అలా చూసినటువంటి జనులకి భోగాన్ని, మోక్షాన్ని ఇస్తాయి. ఈ 12 తీర్థాలే కాకుండా 3 లోకాల్లోనూ కూడా పేరుగాంచినటువంటి పంచతీర్థాలు అని అంటారు. ఆ పంచతీర్థాలు కూడా ఈ దక్షవాటికలో ఉన్నాయి. వాటిని ఒక్కసారి తలచుకున్నంత మాత్రం చేత సర్వపాపాలు పోతాయి అని ఆ పంచక్షేత్రాలు ఏమిటో చెప్తున్నారు అగస్త్య మహర్షి వ్యాస భగవానుడికి. ఈ పంచక్షేత్రాల గురించి మన చెవుల్లో ఒక్కసారి పడితే చాలు, మనం చెవులారా ఒక్కసారి వింటే చాలు, మన పాపాలు కూడా పోతాయి. అందువల్ల ఇది అసలు దక్షారామం అంటే ఏమిటి? దక్షవాటిక. అక్కడ సతీదేవి యోగాగ్నితో తన యోగమాయతోటి తన యోగ విద్య వల్ల ఒక అగ్నిని సృష్టించుకుని తనని తాను సమిధిగా చేసుకుని ఆ యోగాగ్నితో తన దేహాన్ని త్యజించినటువంటి చోటు. ఇంకా దక్షుడు యజ్ఞం చేసినటువంటి ప్రదేశం అది దక్షారామం. దక్షాధ్వరానల త్రయతీర్థమొక్కటి యోగాగ్నిందేని నురిసెగౌరీ అన్నాడు. ఎక్కడైతే దక్షుడు యాగం చేసినటువంటి ప్రదేశం ఉందో అక్కడ సతీదేవి యోగాగ్నితో తన దేహాన్ని త్యజించినటువంటి ఆ ప్రదేశం దక్షయాగాగ్ని త్రయతీర్థము. ఇది మొట్టమొదటిది. ఇంకా రెండోది అఖిలేష్ట సంసిద్ధి ఎందు రెండవ తీర్థం ఎందేని ఉమగాంచే నిష్టసిద్ధి అన్నాడు. పార్వతీదేవి ఇష్టసిద్ధిని పొందినటువంటి అఖిలేష్ట సంసిద్ధి తీర్థము, ఇది దక్షగుండం అంటారు. ఇది రెండవది. ఇంకా మూడవది సోమేశ్వరం బండ్రు సొరది మూడవ తీర్థం ఎందేని నఖము ఎర్రింకులుంకు అన్నాడు. అంటే లోకపావనమైనటువంటిది, పాపాన్ని నాశనం చేసేటటువంటిది అయినటువంటిది సోమేశ్వర తీర్థం. ఇది బెస్తవీధి వెనకాతల ఉంటుంది. ఇది మూడవది. అలాగే హైమవంతం బంధురది నాల్గవ తీర్థం ఎందేని హిమవంతుడు వరము. ఎక్కడైతే హిమవంతుడు శివుడి చేత వరాన్ని పొందినటువంటి క్షేత్రం ఉందో దాన్ని హైమవతీ తీర్థం అంటారు. ఇది తోటపేటలో ఉంది. ఇది నాలుగవ తీర్థం. సప్త గోదావరంబు పంచ సుతీర్థము అఖిల శుభములు నిందేని ఆవహిల్లు పంచతీర్థములివియాడి పంచజనుడు పాయు పంచేంద్రియోద్భవ పాతకములు అన్నాడు. అంటే ఇంకా ఐదవది సకల జనులకు సకల కళ్యాణాలని సిద్ధింపజేసేటటువంటిది, అలా సిద్ధింపజేయడానికి సర్వసాధనమైనటువంటిది సప్తగోదావరి తీర్థం. ఇది ఐదవ తీర్థం. ఈ రకంగా ఐదు తీర్థాల గురించి చెప్పాడు. చెప్పి ఈ ఐదు తీర్థాలలో కానీ స్నానం చేస్తే ఎవరైనా అసలు వింటే చాలన్నాడు. కర్ణం అంటే చెవుల్లో ఒక్కసారి ఆ చెవుల్లో పడితే చాలు, చాలా వరకు పాపాలు పోతాయి. ఇంకా ఈ ఐదు తీర్థాల్లో స్నానం చేసినటువంటి వాడు వాడు చేసుకున్నటువంటి అన్ని పాపాల నుంచి కూడా విముక్తుడవుతాడు. శిష్టులు తపోగరిష్ఠులు అయినటువంటి మునిశ్రేష్ఠులు దేవతలు ముక్తి గురించని ఈ పంచతీర్థాలని సేవిస్తారయ్యా వ్యాస.
అసలు ఈ తీర్థాల యొక్క శక్తిని పొగడాలంటే నాకు శక్తి లేదు, నా శక్తి చాలదు. ఆ తీర్థాలను పొగిడేటంత శక్తి నాకు లేదు. అసలు వీటి మీద వీచినటువంటి ఈ తీర్థాల మీదుగా ఏదైనా గాలి వీస్తూ ఉంటుంది కదా, ఆ గాలి ఎలా వాటి మీద నుంచి వస్తూ ఉంటుంది కదా, అలా ఆ తీర్థాల మీద నుంచి వచ్చినటువంటి గాలి తగిలినటువంటి చీమకు కూడా ముక్తి దొరుకుతుందయ్యా అని దక్షవాటిక మహత్యాన్ని వర్ణిస్తూ ఉంటే వ్యాసుడు శిష్యులతో సహా పులకాంకితుడై వింటున్నాడు. అలా వింటూ వింటూ ప్రదక్షిణ క్రమంగా భీమేశ్వరాలయానికి పోతూ ముందుగా దక్షిణ భాగంలో ఉన్నటువంటి సప్తగోదావరానికి తీర్థానికి వెళ్ళారు. అక్కడ ఆ పుణ్యమైనటువంటి ఆ నీళ్లల్లో యథావిధిగా వ్యాసుడు తన శిష్యులతో సహా స్నానాలు చేశాడు. స్నానం చేసి అగస్త్య, ఓ కుంభసంభవ అగస్త్య, ముందుగా మనం ద్వాదశ క్షేత్రలింగాలని దర్శించడం మంచిది అని నాకు అనిపిస్తోంది. కాబట్టి ఆ శివలింగాన్ని దర్శించవలసినటువంటి క్రమము, వాటి యొక్క మహత్యాన్ని నాకు కొంచెం చెప్తావా అని అడిగాడు. అగస్త్య, ఎందుకు అడుగుతున్నానంటే నువ్వు చాలా రోజులైంది ఇక్కడికి వచ్చి, నేను ఇప్పుడే వచ్చాను, నువ్వు చాలా రోజుల ముందే నాకంటే ముందే ఇక్కడికి వచ్చేసావు. కాబట్టి ఇక్కడ చాలా రోజుల నుంచి నువ్వు ఉంటున్నావు కాబట్టి ఇక్కడ నీకు తెలియనిది అంటూ లేదు. అందువల్ల అగస్త్య, నువ్వు నాకు కొంచెం ఆ ద్వాదశ క్షేత్రాల యొక్క మహత్యాన్ని గురించి చెప్పు, అవి ఎలా దర్శించుకోవాలో ఆ విధి కూడా నాకు చెప్పు అంటే అప్పుడు అగస్త్యుడు అంటున్నాడు, వ్యాస మహర్షి, పూర్వజన్మ పుణ్యం వలననే సంసారతాపాలను తొలగించేటటువంటి శివ కథలను వినాలనేటటువంటి బుద్ధి అనేటటువంటిది పుడుతుంది. అసలు పూర్వజన్మకృతంపైన పుణ్యరాశి పాకదశంబొందు నెప్పుడ పాటగాని సకల సంసార దురతన నిస్తారమైన శివకథాగోష్ఠి చెవులకు చెలువు కాదు. ఈ రోజున శివుడికి సంబంధించినటువంటి పూర్వభాగమైనటువంటి ఆ కాశీ ఖండం కానీ, అలాగే ఉత్తర భాగమైనటువంటి ఈ భీమేశ్వరుడి యొక్క దక్షారామం యొక్క మహత్యం కానీ మనం వింటున్నాము అంటే పూర్వజన్మలో ఏదో పుణ్యం చేసుకున్న వాళ్ళు మాత్రమే ఇది వినగలరు అని నేను చెప్పినటువంటి మాట కాదు, అగస్త్య మహర్షి వ్యాస మహర్షితోటి చెప్తున్నాడు. పూర్వజన్మ పుణ్యం వలనే సంసార తాపాలని తొలగించేటటువంటి శివకథల్ని వినాలనేటటువంటి బుద్ధి పుడుతుంది. నాకు కుమారస్వామి చెప్తే స్వామిమలైలో నేను స్వయంగా కుమారస్వామి చెప్పినటువంటి ఆ 12 క్షేత్రాలు 12 తీర్థాల యొక్క మహత్యాన్ని నీకు చెప్తాను. నేను చెప్పింది కాదు ఇది, 6 ముఖములు కలిగినటువంటి కుమారస్వామి చెప్పినటువంటి కథ నేను చెప్తాను విను వ్యాస అని చెప్పడం మొదలుపెట్టాడు.
ఇంద్రేశ తీర్థము ఋషిగణమునకు స్థానము. సిద్ధేశ్వరము సర్వసిద్ధులని కలిగిస్తుంది. యోగీశ తీర్థము యోగలక్ష్మీ ప్రదము. కాళేశ్వరము భక్తుల పాలిటి కల్పవృక్షం. యమేశ తీర్థము శాంతి దాంతలను ప్రసాదిస్తుంది. వీరభద్రేశ తీర్థం పావనమైనది, విశ్వపూజితమైనది. బ్రహ్మేశ తీర్థము బ్రహ్మ మహర్షుల చేత సేవించబడుతుంది. కపాలేశ్వరం అణిమాది అష్టసిద్ధులను ఇస్తుంది. కుక్కుటేశ్వరం కాశీక్షేత్రంతో సమానమైనటువంటి క్షేత్రం. ఇంకా సోమనాథేశ్వరం ముక్తిప్రదం. మహేశ్వర తీర్థము మహేశ్వరుడికి మెప్పు కలిగిస్తుంది. రామేశ్వర తీర్థం మూడు లోకాల్లో ఉన్నటువంటి వాళ్ళకి కూడా పూజనీయమైనటువంటిది అని ఆ 12 క్షేత్రాల యొక్క మహాత్యాన్ని చాలా తక్కువ దీంట్లో చెప్పారు. ఇది విశేషంగా మనకి రాబోయే రోజుల్లో వస్తుంది. కానీ ఈ రకంగా 12 క్షేత్రాల యొక్క ఆ మహాత్యాన్ని అగస్త్య మహర్షి వ్యాస భగవానుడికి చెప్పినటువంటి ఈ ఘట్టంతో ఈరోజు మనం ఈ కథా కార్యక్రమాన్ని ముగించుకుందాం. రేపటి రోజున మనం కథాభాగాన్ని ప్రారంభించుకునేంత వరకు స్వస్తి ప్రజాభ్యః పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహిషాః. గో బ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు. సర్వే జనా సుఖినో భవంతు. హర నమః పార్వతీపతయే. హర హర మహాదేవ శంభో శంకర.